అమరావతి రాజధాని కొందరు వ్యతిరేకిస్తున్నారు, కొందరు అనుకూలంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ రాజధానికి అనుకూలమా వ్యతిరేకమా అనే సమస్య ప్రధానం కాదు. అసలు రాజధాని ఎలాంటి ప్రదేశాల్లో ఉండాలి, దాని చారిత్రక భౌగోళిక నేపథ్యము ఎలా ఉండాలి, ఆ ప్రాంతంలో యొక్క వాటర్ కావచ్చు, మట్టి కావచ్చు, సారవంతమైనటువంటి వ్యవహారాలు కావచ్చు, మనము భవనాలు కట్టేదానికి ఉన్నటువంటి ప్లేస్ కావచ్చు, ఇలాంటివన్నీ ఆలోచించుకొని అనుభవజ్ఞులుగా ఉండేవాళ్ళు, పెద్దవాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇదంతా కూడా రాజధానికి కావాల్సినటువంటి ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ఈ సరంజామాలంతా కూడా గతంలో కొందరు మేధావులు చర్చించారు, ప్రభుత్వాలు చర్చించాయి, అదేవిధంగా మీడియా కూడా దాని మీద విస్తృతంగా ప్రచారం చేసింది. కానీ నిజానికి రాజధాని అంటేనే ఒక ఎత్తైన ప్రదేశము, వాటరు మనం తెచ్చుకునేటట్టుగా ఉండాలి, కానీ అక్కడే కుండపోత వాటర్ ఉండేటటువంటి పరిస్థితి ఉండకూడదనేది ప్రధానమైనటువంటి సూత్రము. జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నాడా, చంద్ర చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని అన్నాడు కాదు ఇక్కడ సమస్య. టోటల్గా ప్రజానీకానికి సౌకర్యవంతమైనటువంటి ఒక రాజధాని అవసరం. దాన్ని మనము ఇప్పుడు మళ్ళీ అమరావతిని తలకెత్తుకోవడం వల్ల ఇప్పుడు మళ్ళీ ఎందుకు చర్చకు వచ్చిందంటే అది నిన్న మొన్న జరిగినటువంటి వర్షపాతము, కుండపోత వల్ల ఆ చుట్టుపక్కల ప్రాంతాలంట ఏ స్థితికి వెళ్ళాయి. నిజంగానే అక్కడ పరిశ్రమలు కావచ్చు, ఏకీకృతమైనటువంటి జనసంచారం కావచ్చు, గ్రామాలు గ్రామాలు పట్టణాలుగా విస్తరీకరించే క్రమంలో ఇలాంటి వర్షాలు వచ్చినప్పుడు ఆ ప్రాంతం ఎంతవరకు సురక్షితం అనేది మనము ఆలోచించాల. అలా కాకుండా ఎవరి ప్రయోజనాలకు వారు రాజధానిని నిర్మించాలనుకోవడం వల్లే ఇప్పుడు ఈ సమస్య వచ్చింది. ఇప్పుడు కూడా ఏమవుతుంది, దూరదృష్టితో ఆలోచించండి. మీ పార్టీనా వాళ్ళ పార్టీనా అని కాదు, ప్రజలు, రాజధాని ఈ రెండింటికి మధ్య ఉండేటువంటి అనుసంధానమైన సౌకర్యాన్ని ప్రధానంగా చూడాలి తప్ప మీ ఇగోల కోసం రాజధానిని బలిపెట్టద్దండి రాజకీయ నాయకులకి ప్రజలు మొత్తుకుంటున్నారు. అయినా వారు వినటం లేదు. సంపద సృష్టించాలంటే, సంపద విస్తృతం కావాలంటే ఖచ్చితంగా రాజధాని కావాలి, అది అమరావతే కావాలనే పాలకుల పట్టుదల వల్ల చాలా వరకు నష్టపోయే అవకాశమే ఉంది. ఏ అమరావతి అనే ఏముంది, విశాఖపట్నం అయితేనేమి, కర్నూలు అయితేనేమి, ఇక్కడ మనకు సచివాలయం అనే ఒక వ్యవస్థ వచ్చిన తర్వాత దాదాపు సెక్రటేరియట్కి ఈక్వల్గా ప్రజా అవసరాలు తీరుస్తూ ఉండేటప్పుడు రాజధానికే ఇంత హంగామా చేయాల్సినటువంటి అవసరం లేదు. అభివృద్ధి పేరుతో వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం రాజధానిని నిర్మించాలనుకోవడము కరెక్ట్ కాదు. విశాఖపట్నంలో ఐదు వందల రూపాయ ఐదు వందల కోట్లతో ఒక బిల్డింగ్ కడితేనే నష్టపోయింది ఎవరి సొత్తు అనేటప్పుడు అరవై వేల కోట్లతో ఇక్కడ అమరావతి నిర్మించడం అనేది మన రాష్ట్రానికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితికి కరెక్టా అది?
ఒకవైపేమో ఆయన పథకాలు ఇచ్చాడని ఆయన శ్రీలంక అని చెప్పేసి ఎగతాళి చేసి, మీరేమో అంతకు మించి రెట్టింపు పథకాలు ఇచ్చి ఇప్పుడు వాటిని తుంగలో తొక్కుతూ అమరావతి, పోలవరము అభివృద్ధి, పరిశ్రమలు అంటూ డొల్ల మాటలు మాట్లాడడం వల్ల అంతిమంగా ఓడిపోయేది, అంతిమంగా నష్టపోయేది ప్రజలైన సంగతిని గుర్తుపెట్టుకోండి. మీ అనుభవాల్ని తాత్కాలిక స్వార్థాల కోసం, తాత్కాలిక ప్రయోజనాల కోసం బలిపెట్టకుండా ఉండాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. ముఖ్యంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలా అవగాహనతో మాట్లాడినట్టు కనిపిస్తుంటుంది ఆయన మీటింగుల్లో. ఆ అవగాహనని ఆచరణ రీతిలో అప్లై చేయగలిగితే నిజానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మీటింగ్లో కూర్చొని వాదోపవాదాలు చేసుకొని నిజంగా ప్రజల కోసం మనం పోరాడుతున్నాం అంటే నిజాలు వెల్లడించి నిర్మాణాత్మకమైన చర్యలు చేపట్టాలి తప్ప రాజకీయ స్వార్థాలతోనో రాజకీయ ప్రయోజనాల కోసము రాజధానిని బలిపెట్టద్దని ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఆలోచించండి ప్రభువులారా, మీరు కేవలం మనకున్నటువంటి ఆర్థిక స్థితిలో ఇప్పుడుండే వర్షపాతం చూసిన తర్వాత కూడా కొన్ని కోట్లను రాజధాని పేరుతో తగలబెట్టడం వల్ల రాబోయే తరాలు మనల్ని విపరీతంగా ద్వేషించే పరిస్థితులు ఉన్నాయి. మీకు వచ్చిన బంగారు అవకాశాన్ని మన బంగారు భవిష్యత్తుకు ఉపయోగించండి తప్ప బాబు గ్యారంటీ, భవిష్యత్తు గ్యారంటీ అంటూ ఏదేదో కబుర్లు చెప్పారు కదా, ఆ ఉత్తి మాటలు కాకుండా నిజమైన గ్యారంటీని ప్రజలకు ఇవ్వగలరని, ఇస్తారని ఆశిస్తూ పొలిటికల్ రివ్యూ మీ ప్రభువులందరికీ విజ్ఞప్తి చేస్తుంది. మాటలు మాట్లాడి వాస్తవానికి ఆ థీరీకి ఉన్నటువంటి గిర్రని మీ వర్గాల కోసం వాడుకోకుండా ప్రజల కోసం వాడమని మాత్రమే విజ్ఞప్తి చేస్తున్నాం. అర్థం చేసుకుంటారని ఆశిస్తూ పొలిటికల్ review. Thank you.